Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ పులావ్. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లోకి చక్కగా ఈజీగా పెట్టేయచ్చు. చాలా బాగుంటుంది. రైతాతో, షేర్వాతో లేదా ఉట్టిదే తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో లేట్ చేయకుండా వచ్చేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఆ కప్తో టూ కప్స్ రైస్ తీసుకున్నాను. మీరు ఏ కప్తో అయితే నార్మల్గా మీరు రైస్ వేసుకుంటారో ఆ కప్తో వేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా రెగ్యులర్గా వాడుకునే రైస్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వాటిల్లో వాటర్ పోసేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. ఒక two to three times wash చేసేసుకున్నాక water పోసేసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. టైం లేకపోతే ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకోవాలి. నేనైతే నార్మల్ గిన్నెలో చేస్తున్నాను, మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ గీ వేసేసుకోండి. అలాగే టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. మీరు గీతో అయినా చేసుకోవచ్చు లేదా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. సో వేసేసుకొని ఇప్పుడు చెక్క, జాపత్రి, ఇలాచి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు వేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఒక స్పూన్ షాజీరా కూడా వేసుకొని నాలుగు ఒక పది పలుకులు జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పు ఆప్షనల్ అండి. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ఒక చిల్లీ కూడా వేసుకోండి. వేసేసుకొని మీ స్పైసీనెస్కి తగ్గట్టు, మనం దీంట్లో కారం వేయమన్నమాట. సో చిల్లీ అడ్జస్ట్ చేసుకోండి అనమాట కారానికి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక క్యారెట్ సన్నగా చాప్ చేసుకోవాలి, అవి వేసుకోవాలన్నమాట. ఒక బంగాళదుంప కూడా సన్నగా చాప్ చేసుకొని కొంచెం పెద్దగానే వేసుకోండి, పెద్ద ముక్కలుగానే. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అవి కూడా కొంచెం సాట్ అయినాక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయినాక టమ్ సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఒక కప్, ఒక చిన్నదైతే రెండు, పెద్దవైతే ఒక టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకొని ఇప్పుడు కొంచెం వెజ్జెస్ సాఫ్ట్ అవ్వడానికి సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. వేసేసి అవి కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక one to two minutes saute అవనివ్వాలి. హాఫ్ కుక్ అవ్వాలన్నమాట మనకి వెజ్జెస్. సో వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక కప్ స్వీట్ కార్న్ తీసుకున్నాను అనమాట. ఒక కప్ స్వీట్ కార్న్ వేసేసి అది కూడా బాగా గీలో ఆయిల్లో ఫ్రై అవనివ్వాలన్నమాట. ముందుగా ఒలిచేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే క్లీన్ చేసుకున్నాను. మీకు ఇలా ఫ్రెష్గా దొరకకపోతే ఫ్రోజన్ స్వీట్ కార్న్ కూడా దొరుకుతాయి కదా, సూపర్ మార్కెట్స్లో అలా ఉంటాయి కదా, సో అవైనా తెచ్చుకొని చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక హాఫ్ మినిట్ మగ్గించినాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం ఇందాకే బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ అంతా వంపేసి ఓన్లీ రైస్ వరకే వేసుకోవాలన్నమాట. ఆ బియ్యం వరకు వేసేసి కింద నుంచి పైకి నేను చూపిస్తున్న విధంగా వీడియోలో కలుపుకోండి. ఎందుకంటే నాని ఉన్న బియ్యం కదా, సో విరిగిపోతాయి అన్నమాట. బాస్మతి రైస్ వాడుతున్నాం కాబట్టి. సో నార్మల్ రైస్ అయితే నార్మల్గా తిప్పుకోవచ్చు, బాస్మతి కదా కొంచెం కింద నుంచి పైకి తిప్పండి. ఇప్పుడు మనం టూ కప్స్ బియ్యం తీసుకున్నాం కదా, సో టూ కప్స్కి నేను నార్మల్ ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి నేనైతే four and half cup water తీసుకుంటున్నాను. అదే మీరు కుక్కర్లో తీసుకుంటే వన్ కప్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోవాలన్నమాట. వన్ వన్ గ్లాస్ వేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో వాటర్ తక్కువ పడతాయి కదా, విడిగా అయితే వాటర్ ఎక్కువ పడతాయి. సో వేసేసుకొని వాటర్ కూడా మూత పెట్టేసుకొని కొంచెం రోలింగ్ బాయిలింగ్ ఉడకబడుతున్నప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇందాక మనం హాఫ్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకొని మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మనకి స్పైసీనెస్ అంతా పచ్చిమిర్చిలో మిరియాల పొడిలోనే వస్తుందన్నమాట. వేసేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని నిదానంగా మళ్ళీ మూత పెట్టేసుకొని రైస్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఒక five minutes to ten minutes cook అవ్వడానికి టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన రైస్ కుక్ అయిపోయింది. సో కుక్ అయిందా లేదో ఒకసారి వాటర్ ఏమన్నా ఉన్నాయేమో చూసుకుందాము. కింద నుంచి తీస్తే మాయిశ్చర్ ఏం లేదనమాట, కుక్ అయిపోయింది. ఒక అన్నం మెతుకు పట్టుకొని చూస్తే కుక్ అయిందో లేదో, లేదా ఏదైనా పలుకుందేమో మనకి తెలుస్తుంది కదా. సో పలుకేమీ లేదండి, బాగా కుక్ అయిపోయింది మెత్తగా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. వదిలేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఉల్లిపాయ రైతా షేర్వాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూస్తే స్వీట్ కార్న్ సీజన్ అన్నాళ్ళు ఇలానే చేసుకొని తింటారు, నాది గ్యారంటీ. తప్పకుండా ట్రై చేయండి. షేర్వా రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.